Madam.
M Vivekananda,
అయిపోయినా అర్థం జరగనా?
T Akshata Bhargavi, G Vijay Pratap, G Mahendra.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ విడవలూరు మండలం అన్నారెడ్డిపాలెం మెయిన్ స్కూల్లో పిల్లలకి బ్యాగ్లు, బుక్స్ అన్ని పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మండల ఆఫీసర్సు, మండల నాయకులకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దునుంచి ఈ కార్యక్రమం మేము అన్ని మండలాల్లో ఇవ్వాలని చెప్పి ప్రారంభించడం జరిగింది. కోవూరు నుంచి, తర్వాత కొడవలూరు, తర్వాత విడవలూరు, రేపు బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలంతో కంప్లీట్ చేయబోతున్నాము. ఇక్కడ మనం ఈ స్కూల్లో చదువుతున్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉన్న పిల్లలకి బ్యాగ్స్ అందజేయడం జరిగింది. అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యా మంత్రి లోకేష్ బాబు గారు చదువు గురించి, విద్య గురించి మంచి ఉన్నత పరిణామములతో పిల్లలకి అందియాలని చెప్పి దాని గురించి చాలా సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనము బుక్స్, బ్యాగ్, యూనిఫామ్, అదేవిధంగా మిడ్ డే మీల్స్ అన్ని చాలా జాగ్రత్తలతో చేయాలని చెప్పి అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి ఈ స్కూల్లో చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అంటే వాళ్ళందరి గురించి కూడా స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులే జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి విషయం ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు కమ్యూనిటీని బట్టి మనం వాళ్ళు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎంతవరకు వాళ్ళని డిసిప్లిన్లో పెట్టగలరో అంతకన్నా ఎక్కువ, ఎందుకంటే విలేజెస్లో ఎక్కువ మంది వాళ్ళ తల్లిదండ్రులంతా పనులకు వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు బాగోగులు చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న టీచర్స్కి చాలా అధికంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ మిమ్మల్ని ఎవరు వచ్చి కూడా అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇచ్చే ఫుడ్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడున్న ఉపాధ్యాయులే వాళ్ళ పిల్లల్లాగా అనుకొని వాళ్ళకి అన్ని వేళలా సహకారం అందించాలని చెప్పి, నెక్స్ట్ ఇయర్కి మీరు అందించే సహకారంతో ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇంకా పిల్లలు ఎక్కువ మంది చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళని దయచేసి స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎవరిని కూడా స్కూల్కి పంపించకుండా ఇళ్లలో ఉంచుకోవద్దు. ఎందుకంటే వాళ్లే రేపు మీకు భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా. కాబట్టి ప్రతి బిడ్డని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫు నుంచి, లోకేష్ బాబు గారు విద్యా మంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మీ కోవూరు ఎమ్మెల్యేగా నేను ఏమైతే సహకార సహాయం కావాలో ప్రతి గవర్నమెంట్ స్కూల్ కి అందించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులందరూ పిల్లల్ని తీర్చిదిద్దే దాంట్లో మీరు భాగస్థులవ్వాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా అంతే శ్రద్ధ తీసుకొని స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
రైస్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టినాయి, వస్తాయి. అందరికీ పెట్టాము. అన్ని ఆర్డర్ పెట్టాము.